అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహ్ వస్సలాతు వస్సలాము అలా రసూలిల్లాహ్, అమ్మా బాద్. రియాదుస్ సాలిహీన్ హదీసు కిరణాలు అనే ఈ శుభప్రదమైన హదీస్ గ్రంథం నుండి మనం హదీసులు చదువుతున్నాము. మొదటి అధ్యాయం ఇఖ్లాస్, చిత్తశుద్ధి, సంకల్పంలో కేవలం అల్లాహ్ యొక్క సంతృష్టి మాత్రమే ఉండడం, వీటి గురించి ఈ అధ్యాయం ఉంది. ఇందులోని పదకొండవ హదీస్, రియాదుస్ సాలిహీన్ హదీత్ క్రమంలో కూడా పదకొండవ హదీస్, అబ్దుల్లా బిన్ అబ్బాస్ రదియల్లాహు తఆలా అన్హు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నుండి ఉల్లేఖించారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, అల్లాహ్ రబ్బుల్ ఆలమీన్ చెప్పాడు అని. అంటే ఏ హదీసులోనైతే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహ్ చెప్పాడు అని అంటారో అలాంటి హదీసును హదీసే కుదుసి అని అనడం జరుగుతుంది. ఏంటి హదీస్ అది? ఇన్నల్లాహ కతబల్ హసనాత్ వస్సయ్యిఆత్, నిశ్చయంగా అల్లాహ్ రబ్బుల్ ఆలమీన్ సత్కార్యాలను మరియు దుష్కార్యాలను రాశాడు. ఆ తర్వాత దాని గురించి ఇలా వివరించి చెప్పాడు. ఏమని? మన్హమ్మ బి హసనతిన్, ఎవరైనా ఏదైనా మంచి పని చేయాలని సంకల్పించి ఫలం యఅమల్హా, దానిని చేయలేకపోయినప్పటికీ కతబహల్లాహు తబారక వతఆలా ఇందహు హసనతన్ కామిల, అల్లాహ్ తన వద్ద ఒక పూర్తి సత్కార్యంగా దానిని రాసుకుంటాడు. వ ఇన్ హమ్మ బిహా, అతను ఓ సత్కార్యం గురించి సంకల్పించుకొని సుమ్మ ఫఅమిలహ, ఆ తర్వాత దానిని చేశాడు, అమలుపరిచాడు ఆ సత్కార్యాన్ని. కతబహల్లాహు అషర హసనాత్, అల్లా అతని గురించి పది పుణ్యాలు రాస్తాడు. ఇలా సబ్ఇ మిఅతి దఅఫిన్, ఇంకా ఏడు వందల రేట్ల వరకు కూడా. ఇలా అదాఫిన్ కసీరా, అంతేకాదు ఇంకా దానికంటే ఎన్నో రేట్లు అధికంగా సత్కర్మలు రాస్తాడు.
వ ఇన్ హమ్మ బిసయ్యిఅతిన్, మనిషి ఒకవేళ పాపం గురించి, దుష్కార్యం గురించి సంకల్పించుకొని ఫలం యఅమల్హా, దానిని చెయ్యకపోతే, ఆ పాపం సంకల్పించాడు, చేద్దామని నిశ్చయించుకున్నాడు, కానీ చేయలేదు. అయితే దానిని చేయకుంటే కతబహల్లాహు తఆలా ఇందహు హసనతన్ కామిలా, అల్లాహ్ తన వద్ద అతని గురించి ఒక స్ఫూర్తి పుణ్యం రాస్తాడు. వ ఇన్ హమ్మ బిహా, పాపం గురించి సంకల్పించుకొని ఫామిలహ, ఆ పాప కార్యం చేస్తే కతబహల్లాహు సయ్యిఅతన్ వాహిదా, అల్లా దానిని ఒక్క పాపం చేసినట్లుగానే రాస్తాడు. సోదర మహాశయులారా, ఈ హదీసులో మనకు ముఖ్యంగా నాలుగు రకాల గురించి చెప్పడం జరిగింది. ముందు ఈ నాలుగు రకాలేంటో అర్థం చేసుకొని తర్వాత ఈ హదీసులో మనకు బోధపడిన విషయాల గురించి మనం తెలుసుకుందాము. మొదటి విషయం, మనిషి సత్కార్యం గురించి సంకల్పించుకొని చేయకుంటే ఒక సత్కార్యంగా. రెండో రకం, మనిషి సత్కార్యం గురించి సంకల్పించుకొని దానిని చేస్తే పది పది నుండి ఏడు వందలు, ఇంకా అంతకంటే ఎక్కువగా కూడా అల్లా అతని కొరకు పుణ్యం రాస్తాడు. మూడవది మూడో రకం, మనిషి పాపం గురించి, చెడు గురించి సంకల్పించుకొని చేయలేదు చేయలేదు అయితే ఒక్క పుణ్యం పూర్తిగా అతని గురించి రాయడం జరుగుతుంది. ఇక నాలుగో రకం, పాపం గురించి, చెడు గురించి సంకల్పించుకొని దానిని చేశాడు. ఎన్ని పాపాలు రాయబడతాయి? ఒక్క పాపం చేసినట్లుగా రాయబడుతుంది. అర్థమైంది కదా? పుణ్యంలో రెండు రకాలు, సంకల్పించుకొని చేయలే చేయలేదు ఒక రకం, సంకల్పించుకొని చేశాడు రెండో రకం. పాపంలో కూడా రెండు రకాలు, సంకల్పించుకొని చేయలేదు పాపం గురించి, సంకల్పించుకొని చేశాడు. హదీసీని మనం సంక్షిప్తంగా నాలుగు రకాలు అని తెలుసుకున్నాము. ఇక ఈ పూర్తి హదీసులో ఉన్నటువంటి ఎన్నో లాభదాయకమైన విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాము. పాపాలు పుణ్యాలు అల్లా రాస్తాడు అని ఈ హదీసు ద్వారా మనకు తెలిసింది. ఎలా అనే వివరాల్లోకి మనం పోకుండా ఈ విషయాన్ని మనం ఒప్పుకోవాలి.
రెండో విషయం, పాపం కానీ పుణ్యం కానీ ఏ చిన్నదైనా, రవ్వంత అయినా అంతకంటే మరీ చిన్నదైనా ఏది కూడా అల్లాకు మరుగుగా లేదు. అల్లా యొక్క ఇల్మ్, అతని జ్ఞానం, అతని యొక్క దృష్టి లేకుండా లేదు, అతనికి తెలియకుండా లేదు. మనం ఎక్కడ కూడా, ఏ మూలలో కూడా, ఏ చీకటిలో కూడా, ఎంత మనం లోపల ఎక్కడైనా దాగి ఉండి ఏదైనా చేసినా కానీ అల్లాకు దాగి మనం ఏ పని కూడా చేయలేము. మరియు అల్లా యొక్క జ్ఞానం, అల్లా యొక్క ఇల్మ్ ఎంత లోతుగా ఉందో అది తెలుసుకొని మనం భయకంపితులైపోవాలి. ఎలా? మనిషి ఏదైతే సంకల్పించుకుంటాడో, నోటితో చెప్పలేదు, తన అవయవాలతో చేయలేదు, కేవలం మనసులో అనుకుంటున్నాడు, అది కూడా అల్లాకు తెలుస్తుంది. మనసులో అనుకున్న విషయం. ఇక్కడ రెండు రకాలు మనం ఏం తెలుసుకున్నాము? మనిషి చెడు గురించి ఆలోచించి సంకల్పించుకొని చేయకుంటే ఒక పుణ్యం రాస్తాడు అని, సత్కార్యం గురించి కూడా ఆలోచించి సంకల్పించి చేయకుంటే ఒక సత్కార్యం పూర్తిగా రాస్తాడు అని. అంటే మనిషి మనసులో సంకల్పించుకునేది అల్లాకు తెలుస్తుంది అంటే అల్లా నుండి దాగిపోయిన విషయం ఏదైనా ఉందా? అందుకొరకు మనం ఎల్ల వేళల్లో అల్లా యొక్క దృష్టిలో మనం ఉన్నాము అన్నటువంటి భయం మనకు ఉండాలి. అల్లా ఎల్ల వేళల్లో మనల్ని చూస్తున్నాడు అన్నటువంటి భయం మనకు ఉండాలి. అల్లా యొక్క గౌరవ భావం మనలో ఎలా ఉండాలంటే, అల్లా చూస్తూ చూస్తూ ఉన్నప్పుడు నేను ఈ పాపం ఎలా చేయాలి, ఈ సత్కార్యాన్ని ఎలా వదులుకోవాలి, ఇది అల్లా యొక్క గౌరవ మర్యాదలకు వ్యతిరేకం కదా అన్నటువంటి భావన మనలో ఉండాలి. ఈ హదీసులో మనకు అల్లా యొక్క గొప్ప దయాగుణం గురించి తెలిసింది. ఆయన యొక్క దయాగుణం, కారుణ్యం, కటాక్షం, కనికరం దాని గురించి తెలుస్తుంది. ఎలా? మనిషి ఒక పుణ్యం చేస్తే పది, పది నుండి ఏడు వందలు, ఏడు వందల నుండి ఇంకా అధికంగా అతనికి పెంచి పుణ్యాలు రాస్తాడు అని చెప్తున్నాడు. ఎంత దయాగుణం గలవాడు.
ఈ హదీసులో మనకు అల్లాహ్ యొక్క గొప్ప న్యాయం గురించి కూడా తెలుస్తుంది. అదేంటి? మనిషి సంకల్పించి ఆ తర్వాత ఏదైనా చెడు చేస్తే చెడును పెంచి ఏమాత్రం రాయడు, ఒకటే రాస్తాడు అని ఈ హదీస్ ద్వారా మనకు తెలిసింది. మనిషి సంకల్పించుకోవడం మంచి కానీ చెడు కానీ, పుణ్యం కానీ పాపం కానీ, సత్కార్యం కానీ దుష్కార్యం కానీ చేయటానికి సంకల్పించుకోవడం, ఈ సంకల్పన, ఈ సంకల్పం, ఇలాంటి తలంపు, ఇది కూడా ఒక పుణ్యంగా లేదా ఒక పాపంగా ఏదైతే ఉందో దానిని మనం గమనించాలి. అంటే నియ్యత్ ఏదైతే ఉందో అది కూడా స్వయంగా ఒక పుణ్యంగా రాయడం జరుగుతుంది. ఇక ఈ హదీసులో పుణ్యం విషయంలో ఒక చాలా గొప్ప విషయం మనకు తెలిసింది. అదేంటి? మనిషి ఎప్పుడైతే ఒక పుణ్యం చేస్తాడో అతనికి పది రేట్లు తప్పకుండా ఎక్కువగా పుణ్యం లభిస్తాయి. ఖురాన్లో కూడా ఈ విషయం ఉంది. సూర్య అన సూర్య అన్ఆమ్ ఆయత్ నంబర్ నూట అరవై, మన్ జాఅ బిల్ హసనతి ఫలహు అష్రు అమ్సాలిహా. ఎవరైతే ఒక పుణ్యం చేస్తారో వారికి ఆ పుణ్యానికి బదులుగా పదింతలు పుణ్యాలు, సత్ఫలితాలు లభిస్తాయి. ప్రతి సత్కార్యానికి బదులుగా పదింతలు ఎక్కువగా లభిస్తాయి, పది రేట్లు ఎక్కువగా లభిస్తాయి. కానీ ఇక ఏడు వందల వరకు అంతకంటే ఎక్కువగా ఇది ప్రతి ఒక్కరికి కాదు, అల్లా కోరిన వారికి మాత్రమే లభిస్తాయి. దీని గురించి ఖురాన్లో, సూర్య బఖరాలో, ఇంకా వేరే సూరాల్లో ఎన్నో ఆయతులు ఉన్నాయి. కానీ మనకు సంక్షిప్తంగా ఆ ఆయతులు, దానికి అలాంటి సంబంధించిన హదీసులను చూస్తే ఏం తెలుస్తుందంటే, మన యొక్క నియ్యతలో ఇఖ్లాస్ ఎంత ఎక్కువగా ఉంటుందో, మనం చేసే సత్కార్యాల్లో, వదులుకునే పాపాల్లో మనం ఎంత సత్సంకల్పం పాటిస్తామో, చిత్తశుద్ధి పాటిస్తామో, ఇంకా ముతాబా, ఇఖ్లాస్తో పాటు ముతాబా అంటే ప్రవక్త అడుగు జాడల్లో ఉండి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క అనుసరణలో అది మనం చేస్తున్నామంటే దాని రేటు ఎక్కువగా పెరిగిపోతుంది, సత్ఫలితం అనేది ఇంకా ఎక్కువగా మనకు లభిస్తూ ఉంటుంది.
ఈ హదీసులో మనకు తెలిసింది ఒక విషయం, పాపం గురించి సంకల్పించుకొని పాపాన్ని వదులుకుంటే ఏం లభిస్తుంది? పుణ్యం లభిస్తుంది. మరో హదీస్ ద్వారా తెలుస్తుంది మనకు, ఇన్నమా తరకహా మిన్ జర్రాయ్ I మిన్ అజలి, ఆ మనిషి ఏదైతే పాపాన్ని వదులుకున్నాడో నా కొరకు వదులుకున్నాడు అని అల్లా అంటున్నాడు. అంటే ఏం తెలుస్తుంది ఇక్కడ? పాపం ఏదైతే వదులుకోవాలో దేని గురించి వదులుకోవాలి? కేవలం అల్లా సంతృప్తి కొరకు. దేని గురించి? అల్లా సంతృప్తి కొరకు. శక్తి లేక, స్థోమత లేక, లేదా ఏదైనా అక్కడ పాపం చేయడం వల్ల మనం అవమానానికి గురి అవుతాం అన్నటువంటి భయంతో, లేదా ఎవరైనా పట్టుకుంటారు అన్న భయంతో, ఎవరైనా చూస్తున్నారు అన్న భయంతో కాదు పాపాన్ని వదులుకునేది. దేని గురించి? కేవలం అల్లాహ్ యొక్క సంతృప్తి గురించి. అలాంటి వారికే ఈ గొప్ప ఫలితం. లేదా మనిషి చెడు గురించి సంకల్పించుకొని అల్లా గురించి కాకుండా ఏదైనా వేరే ప్రపంచపరంగా అడ్డు వచ్చింది, అందుకొరకు ఆ పాపం చేయలేకపోయాడు, అలాంటి వ్యక్తికి పుణ్యం అనేది లభించదు, అతనికి పాపమే దొరికే అటువంటి ప్రమాదం ఉంది. ఎందుకు? ఇంతకుముందు హదీస్ విన్నాము మనం, హంతకుడు మరియు హతుడు ఇద్దరు కూడా నరకంలో పోతారు అని చెప్పారు ప్రవక్త గారు. విన్నాం కదా ఈ హదీస్. అక్కడ ప్రవక్త ఏమన్నారు? ఆ హతుడు ఎవడైతే చనిపోయాడో అతను కూడా ఖడ్గం తీసుకొని, ఆయుధం తీసుకొని ఎదుటి వాణ్ణి, తన ప్రత్యర్థిని హతమార్చాలన్న ఉద్దేశంతో వచ్చేశాడు ముందుకు. కానీ అతడు ముందు చనిపోయాడు గనక అతన్ని చంపలేకపోయాడు. అతని యొక్క నియత్ చెడుగా ఉంది గనక దానిని అతడు నెరవేర్చలేకపోయాడు. కానీ అల్లా గురించి నెరవేర్చలేకపోయాడా? కాదు. నెరవేర్చలేకపోవడానికి అతని చావు అడ్డు వచ్చేసింది. ఇక్కడ గమనిస్తున్నారా వ్యత్యాసం? ఒక వ్యక్తి పాపాన్ పాపం గురించి ఆలోచించుకున్నాడు. ఉదాహరణకు ఒక మనిషి దొంగతనం చేద్దామనుకున్నాడు. ఉదాహరణకు ఇప్పుడు దీని తర్వాత వచ్చే హదీస్లో కూడా తెలుస్తుందా మనకు ఆ విషయం. ఉదాహరణకు దొంగతనం చేద్దామనుకున్నాడు. ఇక రాత్రి కానివ్వండి, దుకాణాలు బంద్ అయిపోయిన తర్వాత ఈరోజు ఫలానా దుకాణంలో వెళ్ళి దొంగతనం చేయాలి ఇట్లా భావించాడు, సంకల్పించాడు. కానీ ఎందుకు వదిలాడు? ఆ సమయం వచ్చేసరికి అతనిలో అల్లా యొక్క భయం పుట్టింది. ఈరోజు నేను వారికి నష్టపరిస్తే అల్లా నాకు పాపం రాస్తాడు కదా, అల్లా చూస్తున్నాడు కదా, ఇలాంటి భయంతో వదులుకున్నాడు. అందుగురించి తప్పకుండా అతనికి పుణ్యం లభిస్తుంది.
కానీ అన్ని తయారీలు చేసుకొని అక్కడికి వెళ్ళేసరికి అక్కడ పోలీస్ బండి నిలబడి నిలబడి ఉంది. అందుకొరకు అతను దొంగతనం చేయలేకపోయాడు. అయితే అతనికి పుణ్యం లభిస్తుందా? లభించదు. ఈ విధంగా ఇంకా మనం ఆలోచించుకుంటూ పోతే ఇందులో ఎన్నో విషయాలు కనబడతాయి. అందుగురించి నేను చెప్తూ ఉంటాను, హదీసులను కూడా మనం చాలా పరిశీలించి అందులో ఉన్న భావాలను అర్థం చేసుకొని చదివే ప్రయత్నం చేయాలి.